చేస్తున్నారు. వారందరికీ కరతాళ ధ్వనులతో స్వాగతం. Please clap, please clap. ఈనాటి కార్యక్రమానికి
బాగుంది అబ్బాయి. అయితే ఏమున్నాయంటే
ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ఆహ్వానం. మరియు గౌరవ శాసనసభ్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, వారి యొక్క ఇన్ఛార్జ్ అయినటువంటి ఎమ్మెల్యే శ్రీ మర్రెడ్డి శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం sir. Incharge sir, incharge Shri Marreddy Srinivasa గారు, అలాగే ఎక్స్ఎమ్మెల్యే శ్రీ
రండి బాబు.
స్కూల్ పేరు చెప్పాలి.
బాబు, పీడీస్ అందరూ లైన్ అప్ అయిపోండి ఒకసారి.
గ్రామ పంచాయతీ అందరూ రావాలి సార్ ఒకసారి. మన మండలం పీడీస్ అందరూ రండి ఒకసారి. ఇక్కడికి వస్తే స్టేజ్ ముందు.
వివిధ పాఠశాల నుంచి వచ్చేసిన
PTs and PDs, you please come to the ground near to the stage.
Pawan Kalyan గారి తాలూకాని కిట్ వేయించారు. అది విరవాడ హై స్కూల్ పిల్లలకి ప్రజెంట్ చేస్తున్నారు మన శ్రీనివాస్ గారి చేతుల మీదుగా. ఇవ్వండి సార్. వెళ్ళు. జన సైనికులండి, విరవాడ జన సైనికులు 20 కిట్లు వేయించారు తాలూకా అని వేయించారు. వారు ఆనందంగా విరవాడ స్కూల్ పిల్లలకి ఇస్తున్నారు. అమ్మాయిలు రాలేదు, ఐదుగురు రావాలి. సత్యనారాయణ గారు, ట్రాలీ స్టెప్ తీసుకురండి, ప్యాడ్.
రెసిడెన్షియల్ పాఠశాల మ్యాచ్ అండి. వార్డ్ మెంబర్స్ శ్రీ ఉన్నారు sir. Ward members Shri K Raja Srinivas గారు, ఆకుల తాతయ్య గారు, కట్టమూరు శ్రీను గారు, తమ్మనబోయిన ఫణీంద్ర గారు, బొగ్గన శ్రీను గారు. వార్డు మెంబర్స్ ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే గ్రామ పెద్దలకి, అలాగే మన ఇన్ఛార్జి గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం.
బాయ్స్ ఎవరు కూర్చోలేదు, అక్కడ కూర్చోవాలి.
కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి అన్ని ఆ ఎండ్కి వెళ్ళే వరకు.
అటువంటి పెద్దలు, ఇన్ఛార్జ్, అలాగే
లెవెల్లో 7 గేమ్స్ చేసి ఇక్కడ ఛాంపియన్షిప్ చేసి సెలక్షన్ చేసి.
స్కూల్ నిర్వహించుకోవడం చాలా ఆనందదాయకం మా అందరికీ కూడా గ్రామ పెద్దలుగా. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ మర్రెడ్డి శ్రీనివాసరావు గారు ఇక్కడ రావడం కూడా చాలా సంతోషకరమైన విషయం. అలా జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గారు హరిబాబు గారు, ఎంపీటీసీ గారు, అలాగే మన గ్రామ సర్పంచ్ గారు, అలాగే మిగతా గ్రామాల నుంచి వచ్చిన పెద్దలు, మన గ్రామ పెద్దలు అందరూ కూడా సహకారంతో ఇంత రంగరంగ వైభవంగా జరుగుతుందంటే చాలా ఆనందంగా ఉంది. పిల్లలందరూ కూడా చాలా స్పోర్టివ్గా మీ యొక్క శక్తియుక్తులన్నీ వాడి ఈ యొక్క క్రీడా పోటీల్లో పాల్గొనాలని, మీరందరూ కూడా విజయం సాధించాలని కోరుకుంటూ, రాక రాక వచ్చిన మన ఇన్ఛార్జ్ గారికి ఈ స్కూల్ తరపు నుంచి, మన గ్రామం తరపు నుంచి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సార్, అక్కడ ప్లస్ 2 అంటే ఇంటర్మీడియట్ కాలేజ్ పెట్టడానికి గతంలో అక్కడ బిల్డింగ్ కట్టడం జరిగింది. సుమారు 2 ఎకరాలు ఉంటుంది అది. దాని కాంపౌండ్ వాల్ కూడా ఏర్పాటు చేయబడి ఉంది. కింద 4 రూమ్లు, పైన 4 రూమ్లు ఉన్నాయి, 8 రూమ్లు ఉన్నాయి దానికి. ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ లేదు, అది అలా వేస్ట్గా పడి ఉంది. దానికి ఆ జూనియర్ కాలేజ్ ఇస్తే అంటే మనకు ఆల్రెడీ ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ కూడా ప్రత్యేకంగా దానికి ఏమీ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, మౌలిక వసతులను వాడుకుని మాకు ఒక ప్రభుత్వ జూనియర్ కాలేజ్ వచ్చేలాగా ఏర్పాటు చేయమని గతంలో కూడా మన వినతి పత్రం మీకు ఇచ్చాం సార్. దాన్ని కొంచెం ఫాలో అప్ చేసి అది వచ్చే విధంగా ఏర్పాటు చేయమని, వచ్చే విద్యా సంవత్సరం నుంచే అది కమిన్స్ అయ్యేలాగా చేసి పెట్టమని చెప్పి మిమ్మల్ని స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే మన ఆగస్టు 15కి ఇక్కడికి కోరమాండల్ నుంచి ఒక పిఆర్ఓ గారు వచ్చారు సార్. కోరమాండల్కి విరవ గ్రామాన్ని దత్తతగా తీసుకున్నామండి, మీ గ్రామానికి ఏదైనా అవసరమైతే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది ఆయన. అయితే అప్పుడు వచ్చినప్పుడు ఈ స్కూల్ గ్రౌండ్ అంతా కూడా లో లెవెల్లో ఉందండి. వర్షం వస్తే వాటర్ అనేది నిలిచిపోతుంది. అలాగే అక్కడ కూడా నేను రన్నింగ్ ట్రాక్ ఒకటి కావాలని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. చేస్తానన్నారు కానీ తర్వాత నుంచి మేము ఫోన్ చేసినా కానీ కనీసం రెస్పాండ్ అవ్వట్లేదు. దయచేసి కలెక్టర్ గారితో మాట్లాడి, అంటే వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి, వాళ్ళు సొంతంగా చేసేది ఏం కాదు కానీ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి చేస్తా ఉన్నారు. ఒకసారి కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి ఇవి వాళ్ళకి కొంచెం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి పూర్తి అయ్యేలా చేసి పెట్టమని చెప్పి అదొక రిక్వెస్ట్ సార్. అలాగే సమయాభావం వల్ల ఇంక మాట్లాడడానికి ఏం లేదు. ఈ రెండు రిక్వెస్ట్లు మాకు త్వరగా చూసి చేసి పెట్టమని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఇన్ఛార్జ్ శ్రీ మర్రెడ్డి శ్రీనివాస గారిని తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతాను. అనుభవం ఏమన్నా మాట్లాడతారా?
గ్రామంలో హై స్కూల్లో జరుగుతున్నటువంటి ఈ అండర్ 14, అండర్ 17 ఖోఖో పోటీలకు, మండల స్థాయిలో జరుగుతున్న ఈ పోటీలకు వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాశీస్సులు. అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలకి, గ్రామ పెద్దలకి, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే బీజేపీ వారు కార్యకర్తలు వారందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఇంత బాధ్యతాయుతంగా నిర్వహిస్తున్న వారి బృందానికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. మీ అందరికీ కూడా మన శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ తరపున ప్రత్యేక శుభాభినందనలు. చక్కటి వాతావరణం, చక్కటి స్కూలు. నేను అనేక సందర్భాల్లో చెప్తున్నాను, నిజంగా కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవడం అనేది అదృష్టం. ఇంతటి ఫెసిలిటీస్ కానీ, ఇంతటి నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయ బృందం కానీ మీకు ఎక్కడా కూడా ఉండరు. అయినప్పటికీ కూడా ఏదో ఒక మోజులో ప్రైవేట్ స్కూల్ వైపులే మెజారిటీ తల్లిదండ్రులు పరుగు పెడతారు. నిజంగా ఈ స్కూల్లో మీరు చదువుతున్నందుకు మీరంతా ధన్యులు. అదేవిధంగా ఇప్పుడు పెద్దలు కొన్ని సమస్యలు చెప్పారు. గతంలో కూడా రిప్రజెంటేషన్ జరిగింది, కాకపోతే గవర్నమెంట్ పరంగా అది పాలసీ జరగలేదు. తప్పకుండా మరొకసారి మన ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి ఆ జూనియర్ కాలేజ్ ఇక్కడ వచ్చేలాగా ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఈ గ్రౌండ్ సంబంధించి ఇప్పుడే చెప్పారు, తప్పకుండా నేను కలెక్టర్ గారితో మాట్లాడి ఆ సిఎస్ఆర్ ఫండ్ ద్వారా కోరమండలం ద్వారా ఇది కూడా పూర్తి అయ్యే విధంగా చేద్దాం. ఇప్పటికే చాలా కాలాతీతం అయింది. అంచేత మీరు అంతా కూడా చక్కటి ప్రతిభని కనపరిచి మన మండలానికి రిప్రజెంట్ చేస్తూ, అదేవిధంగా జిల్లా స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ మీరంతా కూడా ఎంపిక కావడానికి కృషి చేయాలని, అదేవిధంగా స్పోర్ట్స్ స్పిరిట్తో మీరంతా కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలని మేము అందరికీ కోరుకుంటూ, మరొక్కసారి మీ అందరికీ మన శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీనివాస్ గారికి, సర్పంచ్ గారు చింతలరావు గారికి, మిగతా జడ్పీటీసీ, ఎంపీటీసీ అందరికీ కూడా, పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే విద్యార్థులందరికీ కూడా నా శుభాశీస్సులు. మీ అందరికీ తెలుసు, రాత్ర జరిగిన వరల్డ్ కప్, ఉమెన్స్ వరల్డ్ కప్లో మన మహిళా మనులు వరల్డ్ కప్.